Praja T V Telugu news.
Media మిత్రులకు వందనాలు. ఈరోజు మన కళాకారులు మూడు మండలాల్లో ఉన్నారు. అయినా ఈరోజు దొరవారిసత్రం మండలంలో ఉన్నటువంటి జానపద వీధి భాగవత కళాకారులు, తప్పిడి కళాకారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నాము. మాకు ఇక్కడ గతంలో కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చారు నలభై ఏడు మందికి. అయినా వాటిని ఇప్పుడు చూపించడానికి ఇప్పుడు మా దగ్గర రికార్డులు లేవంటున్నారు. మా దగ్గర కొన్ని డీఫారం పట్టాలు ఉన్నాయి, మా దగ్గర కొంతమంది దగ్గర ఉన్నాయి, చాలామంది చనిపోయారు. వాళ్ళందరికీ కూడా భూములు లేనటువంటి నిరుపేదలు, భూములకి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి భూములు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇంతకుముందు ఇచ్చిన విధంగా కళాకారుల కాలనీలాగా మనకి దొరవారిసత్రం మండలంలో ఈ రైల్వే స్టేషన్ దగ్గర వాళ్ళ కళాకారుల కాలనీ ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తున్నాము. గతంలో ఇచ్చినటువంటి పట్టాలని మళ్ళీ కొంతమంది దగ్గర ఉన్నాయి, అయినా మే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా చూపించి మాకు ఈ న్యాయం చేయాలని చెప్పని ఎంఆర్ఓ గారి దగ్గర మేము ధర్నా చేయడానికి ఈరోజు వచ్చాము. ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలన్నీ కూడా మేము సమర్పిస్తాము. మనం భారతదేశం మొత్తం మీద కళాకారులందరూ కూడా ఒక యూనియన్గా ఏర్పడి అక్కడక్కడ నెల్లూరులో అయితే బుజ్జి బుజ్జి నెల్లూరులో కళాకారుల కాలనీ ఉంది. అదేవిధంగా దొరవారిసత్రం మండలంలో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా దొరవారిసత్రం మండలం రైల్వే స్టేషన్ వెనకాల అంతకుముందు ఇచ్చినటువంటి స్థలం కొంత ఉంది. ఆ స్థలాన్ని మన మాకందరికి కూడా పట్టాలు చూపించి డీఫారం పట్టాలు ఇచ్చి వాళ్ళ కాలనీ కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పని ఇందు మూలంగా జానపద కళాకారుల సంఘం, డప్పు కళాకారుల సంఘం, సిపిఎం పార్టీ కోరుతున్నది. మిత్రులారా,
డప్పు కళాకారుల తరపున విజ్ఞప్తి చేస్తూ, దొరవారిసత్రం మండలంలో ఎంతో కాలంగా డప్పు కళాకారులు అనేక రకాల సమస్యలతో ఉంటూ కూడా వాళ్ళ డప్పు కళాకారులు వాళ్ళ వాయి వాయిద్యంతో ఎన్నో రకాల కళల్ని ప్రోత్సహిస్తూ మన దొరవారిసత్రం మండలంలో ఒక సంఘంగా ఏర్పడడం జరిగింది. గతంలో ఇదే ఎంఆర్ఓ ఆఫీసు నలభై ఏడు మందికి నలభై నాలుగు సర్వే నెంబర్లో పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. నలభై నాలుగు సర్వే నెంబర్లో పట్టాలు ఇస్తే కొంతమంది ఇండ్లు వేసుకున్న తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంటు అబ్జెక్షన్ చేసింది. ఎందుకంటే అది జాయింట్ సర్వే జరగలేదు కనుక. అందుకే ప్రభుత్వం వారు ఇకనైనా మా డప్పు కళాకారులకి నలభై నాలుగు సర్వే నెంబర్ని జాయింట్ సర్వే చేయించి మా అందరికీ ఇంటి స్థలాలు చూపించి ఒక కాలనీ నిర్మించాలని మా డప్పు కళాకారుల సంఘం తరపున కోరుకుంటున్నాం.
దున్నుకునేది.
అటైతే పిల్లకాయలు.
దున్నుకునేందుకు భూమి, మాకు అర్హులైన పేదలకు దున్నుకునేందుకు భూమి, మాకు అర్హులైన పేదలకు దున్నుకునేందుకు భూమి, మాకు అర్హులైన పేదలకు దున్నుకునేందుకు భూమి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టి ఇవ్వాలి, ఇల్లు లేని వారికి ఇల్లు, కాలనీ, కళాకారుల కాలనీ, కళాకారుల కాలనీని, కళాకారుల కాలనీని, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.